పరిశుద్ధాత్మ తండ్రి, దయగల ప్రభువ, సర్వోన్నతుడా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమునైనా నీకు వందనాలు, స్తోత్రము. భారతదేశంలో ఉన్నటువంటి యవనస్తులను, యవనస్తురాలను ఒక్కసారి నీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాము ప్రభువ. యేసయ్య, చెడు ఆలోచనలు, చెడు తలంపులకు వెళ్లకుండానైనా నీ పరిశుద్ధతను దయచేయండి. నీ వాక్యమును బట్టి నీ వాక్యానుసారంగా వారి యొక్క జీవితాన్ని చక్కపరుచుకునేలాగున, నీ వాక్యానికి లోబడి జీవించలాగున మీరే సహాయం చేయండి నాయన. నీ ఆత్మాభిషేకం చేత నింపి అనేకులు కోత విస్తారమయ్యా, పనివాళ్ళు పనివారు లేరు తండ్రి, పనివారిగా వారిని ఎన్నుకోమని అడుగుచున్న నీ ఆత్మాభిషేకము చేత నింపి వారిని ఒక్కొక్కరిని దైవ జనురాలుగా, దైవ జనులుగా అభిషేకించమని అడుగుచున్నాం ప్రభువ. నీ పిలుపునందుకొని నైనా తండ్రి అనేకులకు నీ సువార్తని ప్రకటించి అనేక ఆత్మల పట్ల భారం కలిగినటువంటి బిడ్డలుగా దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాం ప్రభువ. మీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు ప్రభువ. ఈ లోకానుసారంగా నడుచుకున్నటువంటి నడుచుకుంటూ నేను ఏ దిక్కు తెలియని అయోమయ పరిస్థితుల్లో ఈ పాప లోక బంధకాలలో బంధింపబడి ఉన్నటువంటి బిడ్డలకు విడుదలను యేసు నామంలోనే దయచేయమని అడుగుచున్నాం ప్రభువ. మీకు అసాధ్యమైనదంటూ ఏది లేదయ్యా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని సెలవిచ్చిన దేవుడవయ్యా. అనేకుల అనేకులను ఎన్నుకోమనని ఈ పాద సన్నిధిలో ప్రతి యవనస్తును యవనస్తురాలను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.